మొదటగా వస్తున్న ఏనుగు ఇది మన ఆంధ్ర రాష్ట్ర పట్టపేనుగు రాయల్ ఎలిఫెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దీన్ని పట్టుకొని కొన్నాళ్ళు తిరుపతి జూలో ఉంచి రెండు వేల ఐదు నుండి ననియాల ఎలిఫెంట్ క్యాంప్ లో ఇది కుంకి ఏనుగ సేవలంది అక్కడ నుండి ననియాల నుండి మన ముసలమడుగు ఎలిఫెంట్ క్యాంప్ తీసుకొని రావడం జరిగింది రెస్క్యూ ఆపరేషన్ లో ఇది చాలా బాగా పాల్గొంటుంది రెండవ ఏనుగు వినాయక ఇది మన చిత్తూరు జిల్లా అలంకారము రెండు వేల రెండులో చిత్తూరు జిల్లా యాదమరి దగ్గర అందించబడింది ననియాల ఎలిఫెంట్ క్యాంప్ లో కుంకి ఏనుగ్గా ట్రైనింగ్ తీసుకుని సేవలు అందించింది ఇప్పుడు ఇక్కడికి సేవలు అందించడానికి వచ్చింది తర్వాత మూడవ ఏనుగు రంజన్ దీనిని ప్రైడ్ ఆఫ్ కర్ణాటక దేశగా పిలుస్తారు ఇది మన అతిథిని కర్ణాటక నుండి ముసలిముడుకు తీసుకొని రావడం జరిగింది నాలుగవ ఏనుగు కృష్ణ దీనిని కన్నడ దేశ జూనియర్ ఛాంపియన్ అంటారు ఇది మన ముసలిమడుగు క్యాంప్ లో చాలా యాక్టివ్ గా ఉండే ఏనుగు ఫ్రెండ్లీ ఏనుగు పోలహారం వేయడంలో చాలా ఇష్టాన్ని చూపించే తర్వాత మన ఐదో ఏనుగు అభిమన్యు ఇది మన మంత్రి గారిని చూసి సంతోషపడతా ఉంది అభిమన్యు కృష్ణ ఏనుగును కలిసి మన ముసలిమడుగు ముద్దు బిడ్డలు అంటారు ప్రతి ఏను కూడా రోజుకి రెండు వందల నుంచి మూడు వందల కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది తర్వాత మరి చివరి దేవ ఇది కర్ణాటక నుండి వచ్చిన గజరాజు క్యాంపులో ఎక్కువగా స్వేచ్ఛగా ఇండిపెండెంట్ గా ఉండాలనే కోరిక దీంట్లో ఎక్కువ కనిపిస్తుంది